Telugu సినీ ప్రముఖ హీరోలు chiranjeevi, prabhas ప్రత్యేక ఆహ్వానం అందుకున్నారు. ఈ నెల ఇరవై రెండున అయోధ్యలో రాముడి ప్రాణప్రతిష్ఠ చేయాలని నిర్ణయించారు. అందుకు సంబంధించిన ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమం చరిత్రలో నిలిచిపోయేలా నిర్వహించాలని కేంద్రం నిర్ణయించింది. ఈ వేడుకకు పలువురు ప్రముఖులను ఆహ్వానిస్తున్నారు. టాలీవుడ్ నుంచి ఈ ఇద్దరిని ఆహ్వానించడం ఆసక్తికరంగా మారుతోంది. జనవరి ఇరవై రెండున ఉత్తరప్రదేశ్లోని అయోధ్యలో రామమందిరం ప్రారంభం కాబోతోంది. ఆ రోజున శ్రీరాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠ మహోత్సవం నిర్వహణకు భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. దేశవ్యాప్తంగా పండగ వాతావరణంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. కేంద్రంలోని బీజేపీ నాయకత్వం ఈ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఎన్నికల ముందు నిర్వహిస్తున్న ఈ కార్యక్రమం కోసం దేశవ్యాప్తంగా ప్రత్యేక కార్యక్రమాలను డిసైడ్ చేసింది. ఇందుకోసం ఈ ప్రారంభోత్సవానికి పలు రంగాలకు చెందిన ప్రముఖులను ఆహ్వానించింది. దేశవ్యాప్తంగా ఎంపిక చేసిన రెండు వేల మందికి ఆలయ ట్రస్ట్ బోర్డు అధికారికంగా ఆహ్వానాలు పంపింది. chiranjeevi, ప్రభాస్కు ఆహ్వానం అందింది. టాలీవుడ్లో చిరంజీవికి ప్రత్యేక స్థానం ఉంది. prabhas ఫ్యామిలీ మొదటి నుంచి బీజేపీ పార్టీలోనే ఉంది. ఆదిపురుష్ సినిమా చేసిన ప్రభాస్కు రాముడి ఆలయం ప్రారంభోత్సవం వేళ ఆహ్వానించాలని నిర్ణయించారు. టాలీవుడ్లో జూనియర్ ఎన్టీఆర్, నితిన్, నిఖిల్తోనూ బీజేపీ నేతలు సన్నిహితంగా ఉంటున్నారు.